ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు లయన్స్ క్లబ్ ఆఫ్ బోధన అయ్యప్ప సేవ గ్రేట్ క్యాన్సర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సాలంపాడు గ్రామంలో ఉచిత క్యాన్సర్ క్యాంపు, బీపీ మరియు షుగర్ పరీక్షలు, కంటి పరీక్షలు ఉచితంగా మందులు ఇవ్వబడుతున్న పడుతున్నది. డాక్టర్ ప్రకాశ్రావు గారు, సూర్యప్రకాశ్రావు గారి ఆధ్వర్యంలో సతీష్, మిగిలిన సభ్యులు, లయన్స్ నెంబర్ నెంబర్లు ఇందులో కార్యక్రమం ఉంది. సుమారు పేషెంట్ ఇప్పటికి రెండు వేల మంది పైనే రెండు వందల రెండు వందల మంది పైనే రాగలగడం జరిగింది. ఇంకా ఎక్కువ మంది ఆశిస్తారని కోరుతున్నాము. సుమారు రెండు వందల పై పైనే పేషెంట్ రావడం జరిగింది. ఉచిత మందులు పంపిణీ భారీ ఎత్తున ఇంకా తరలి వస్తారని ఆశిస్తూ.
సాలంపాడ్ క్యాంప్ గ్రామంలో లయన్స్ క్లబ్ అయ్యప్ప సేవ ఆధ్వర్యము, అట్లాగే గ్రీన్ క్యాన్సర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మెగా హెల్త్ క్యాంపును నిర్వహించడం జరిగింది. ఇందులో క్యాన్సరు, బీపీ, షుగరు, అట్లాగే కంటి పరీక్షలు వీటన్నిటిని కూడా ఉచితంగా ఆ పేషెంట్లకు పరీక్షలు నిర్వహించి ఉచిత మందులు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. అట్లాగే క్యాన్సర్ పేషెంట్లకు ఎక్స్రే కూడా తీసి వారికి వారి జబ్బుకు తగినట్టుగా ఆల్రెడీ మందులను కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇందులో డాక్టర్స్ ఆరుగురు పాల్గొనడం జరిగింది. అట్లాగే ఇప్పటి వరకు రెండు వందల యాభైకి పైగా పేషెంట్స్ ని చూడడం జరిగింది. ఈ యొక్క క్యాంపు సాయంత్రం వరకు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో ఉమ్మన్పల్లి, సాలంపాడ్, అట్లాగే సాలంపాడ్ క్యాంప్, కంటాకుర్తు, పెంటాకుర్తు క్యాంప్, కొప్పర్తి, సాల్రా క్యాంప్ గ్రామాలకు సంబంధించినటువంటి పేషెంట్లు పాల్గొనడం జరుగుతూ ఉంది. కావున ఇది ఏదైతే నిరుపేదలుగా ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఈరోజు ఒక క్యాంపు ద్వారా వాళ్లకు ఈ యొక్క ఉచితంగా సేవలు అందించాలని చెప్పేసి లయన్స్ క్లబ్ అయ్యప్ప సేవ అట్లాగే గ్రీన్ క్యాన్సర్ ఆధ్వర్యం క్యాన్సర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ యొక్క సేవా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.